వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు కూడా మేము ఎక్కడ మీ వెహికల్స్ ఆపట్లేదు. ఎందుకంటే మీరు రోజు కూలీలు అంటే డైలీ వేజ్ కోసం పనిచేస్తున్నారు. అందులో మీకు చాలాన్స్ వేస్తే బాగుండదని చెప్పి వెహికల్ చెకింగ్ అప్పుడే వెహికల్ ఆపలే ఆపుతలేం. అయితే మీ వల్ల న్యూసెన్స్ కావద్దు ఎక్కడ. రిక్వెస్ట్ ఒకటే ఏంటి అంటే మీ వల్ల ఎక్కడ న్యూసెన్స్ అవ్వద్దు, మీరు ఏ న్యూసెన్స్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ వెహికల్ మా మేము మార్కెట్ ఏరియాలో చూస్తున్నాం, మీరు రోడ్డు దగ్గర ఆపేస్తున్నారు. ఫ్రూట్స్కి ముందు, ఫ్రూట్ షాప్స్కి ముందు మీ వెహికల్స్ ఆగి ఉంటున్నాయి. అందులో డ్రైవర్ కూడా ఉంటలేరు, దిగి వెళ్ళిపోతున్నారు పక్కకి. అట్లా ఆగితే వెనుకొచ్చే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. రోడ్డు పైన మేము ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్పలేం కదా, ఎవ్రీ టైం మేము ఉండం అక్కడ. కాబట్టి అట్లా ఇర్రెగ్యులర్గా ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఆపకండి. ఒకవేళ ప్యాసింజర్స్ దిగేది ఉంటే అక్కడ దింపేసి పక్కకి వెళ్ళిపోండి తొందరగా. ఇంకా సార్ చెప్పినట్టు డాక్యుమెంట్స్ అన్నీ సరిగ్గా ఉంచుకోండి, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోండి. ఇన్సూరెన్స్ మస్ట్, ఎందుకంటే మీ లైఫ్ మీద మీ ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది. మీ తర్వాత అంటే మీకేం అవ్వాలని లేదు అని కాదు, మీరు సేఫ్గా ఉండాలా. మీ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటే ఏంటి అంటే ఏదైనా ఇన్సిడెంట్లో మీ వెహికల్ ఒకవేళ డ్యామేజ్ అవ్వడం ఏమన్నా అయితే మీకు ఫ్రీగా అవుతుంది కదా. కాబట్టి ఇన్సూరెన్స్ కంపల్సరీ చేసుకోండి మీకోసం అది. అంతే. ఇంకా ఏం.
ఒక మూడు బండ్లు మినిమం మూడు బండ్లు ఉంటున్నాయి. చిన్న బండ్లు, పెద్ద బండ్లు, మూడు బండ్లు, నాలుగు బండ్లు ఉంటున్నాయి. రోడ్డు మీద ఎక్కువ ఫ్లోటింగ్, రోడ్ల మీద బండ్లే తిరుగుతున్నాయి, వెహికల్ ఎక్కువ తిరుగుతున్నాయి. యాక్సిడెంట్ పూటకు ఇప్పుడు రోజుకు ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. మేము మాట్లాడుకుంటుంటేనే యాక్సిడెంట్లు. ఆర్మూరు, నిజామాబాద్ నుంచి ఇక్కడ చూసుకుంటే మనకు రోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి మనకు ఏదైనా ఇన్సూరెన్స్ కానీ కాగితాలు ఇంకేది లేకున్నా కానీ అది గుద్దిన అతనికైనా నష్టం, లేకుంటే మనకైనా నష్టం. థర్డ్ పార్టీదైనా ఉండాలి, ఫుల్ ఇన్సూరెన్స్ అయినా ఉండాలి, కంపల్సరీ పేపర్లు ఉండాలి. ఇక నుంచి అది కంపల్సరీ అన్నట్టు. అంటే ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ పెరిగిపోయినాయి కదా, మన దగ్గరనే చూస్తున్నాం ఎన్నో వెహికల్స్ అయిపోయినాయి. మీకు కూడా ఎక్కువ ఎక్కువ ఎక్కుతారు అందరూ, ఎవరి సెల్ఫ్గా వెళ్ళిపోతారు కదా. అంతకుముందు విలేజ్లో నుంచి ఇప్పుడు భీంగల్ రావాలంటే ఆటో నిండే వరకు విలేజ్లో ఉందరు, ఇక్కడ నిండే వరకు ఇక్కడ ఉందరు. కానీ సెల్ఫ్గా వచ్చిపో వెళ్ళిపోతారు వాళ్ళ వెహికల్లో వాళ్ళు. కాబట్టి వెహికల్ ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోయింది. కాబట్టి మీరు కూడా అన్ని పేపర్స్ ఉంచుకోవాలి దగ్గర, డ్రైవింగ్ లైసెన్స్ మస్ట్ అందరూ. ఇంకేంటంటే మీరు ఆటో నిండా ఎక్కించుకుంటారు, రైట్ సైడ్ మాత్రం ఎక్కించుకోకండి. మీరు ఎంత నన్ను ఉండని మీ ఆటోలో రైట్ సైడ్ది కరెక్ట్ లేదనుకోండి, మీరు ఏది కంట్రోల్ చేయలేరు. రైట్ సైడ్ ఒక్కోతన్ని కూర్చోబెట్టకుండా క్లియర్గా ఉండాలి, కంపల్సరీ యూనిఫామ్ ఉండాలి. కానీ రైట్ సైడ్ అనేది ఉండదు కదా. ఇప్పుడు వెనక కూర్చుంటావు, నీ వెనక కూర్చుంటాడు, నీ వెనక చిన్న చెక్క ఉంటుంది, అటు వెనక కూర్చుంటాడు, నీ వెనక చిన్న చెక్క నీకే అనుకో, ఎట్లా తిరగాలంటే ఇట్లా తిరగదు, ఇక నీకు ఇది గుంజుతుంది, జరుగుతుంది. కాబట్టి రైట్ సైడ్ అనేది మ్యాండేటరీ. ఎందుకంటే ఎంతమంది నువ్వు ఓవర్ఫ్లో ఓవర్లోడింగ్ ఇక్కడ దిగుతారు కదా, అంటే బడా భీంగల్ సపోజ్ ఇటు చెంగల్ పోతున్నావు, బడా భీంగలా లేకుంటే ఇక్కడ కాలనీలో దిగుతారు అనుకొని ఒక్కరిని ఎక్కించుకున్న రైట్ సైడ్ అది ఎక్కడ ఒక పెద్ద లారీ వచ్చినా కానీ నీకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు. సడన్గా ఏదైనా పో ఏదైనా గుంత ఉన్నా కానీ మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది.
మళ్ళా మద్యం తాగి నడపద్దు. ఎందుకంటే మీరు నడిపినా కానీ మీరు బండి కాగితాలు పెట్టుకొని నడిపేయాలి.
మద్యం తాగితే మేమే ఐదు రోజులు సీరియల్ కట్టి పెట్టుకున్నాం. ప్రతి
మీరు మీ దాంట్లో దొరుకుతున్నా
మద్యం తాగి డ్రైవింగ్ చేసి మీరు ఎక్కడ భీమలలో మంచోళ్ళు కాబట్టి మేము నడిచిపోతున్నాం.
ముందే రెన్యువల్ చేసుకున్నారు అంటారు.
మీరు టైట్ చేస్తారంటే మేము ఆయన పట్టింది. ఇప్పటికే బస్సులు ఉన్నాయి, మాకేమంటలేరు. ఇక మీరు మీరు పట్టుకుంటే మాకు రోజు ఇరవై బండ్లు దొరుకుతాయి. ఇక మా మా పరిస్థితి అందరూ అవుతారు.
ఇక మీ బతుకుదేరు మీ ఫ్యామిలీ దాని మీద ఉంది కాబట్టి అదే అదే ఆపి లైసెన్స్కి వేయాలంటే ప్రతిరోజు మీ పేపర్ల మీద వేయాలంటే రోజుకు ఒక ఒక బండి మీద రెండు వేల ఫైన్ ఈజీగా పడుతుంది.
నేను అంటున్నా సార్, మీరు మంచోళ్ళు కాబట్టి మాకు నడిచిపోతున్నది.
ఆ రెండు వేల ఫైన్ మీరు రోజంతా కూడా కష్టపడ్డా కానీ కాదు. కాబట్టి ఇక అందుకనే మేము
సార్ దో సో రూపాయలు नहीं बचते हम పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా రెండు వందలు మిగిలాయి. రెండు ఒక్క సీరియల్ రెండు సీరియల్ వస్తుంది సార్. మొత్తం డే డే నుంచి నైట్ దాకా కూర్చుంటే రెండు మూడు సీరియల్ అంతే.
మళ్ళీ అంటే ఎక్కడన్నా చిన్న యాక్సిడెంట్ అయినా మీ ఆటో వాళ్ళు ఆగాలి ఆగాలి కంపల్సరీ. మీ దాంట్లో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి పర్సులు పోతే ఎంత మంచి ఆభరణాలు ఉన్నా క్యాష్ ఉన్నా కానీ తీసుకొచ్చి ఇస్తారు. అంటే అంత నిజాయితీ ఉన్నప్పుడు మనము ఏదన్నా చిన్న యాక్సిడెంట్ చేసినప్పుడు హిట్ అండ్ రన్ చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళకి ఏం కాదు, మీరు వచ్చి చేసేది ఏమి ఉండదు. కాబట్టి గుద్దిన తర్వాత పారిపోవడము లేకుంటే దొరకకుండా పోవడం అనేది చాలా ఇబ్బంది ఫీల్ అవుతారు. థర్డ్ క్లాస్ ఏమో జరుగుతుంది. అప్పుడు కరోనా అప్పుడు ఇంటికన్నా ఉండి క్లాసులు జరిగినాయి కదా ఫోన్లలో, అప్పుడు చేసేసిండు వాళ్ళు. మళ్ళీ చెప్పడం లేట్ అయింది. మళ్ళీ ఏదైనా కానీ మీకు నేరం జరిగినాక అంటే మీరు మోసపోయారు అనుకున్న తర్వాత విత్ ఇన్ వన్ అవర్లో మాకు ఇంటిమేషన్ చేయాలా, లేకుంటే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయాలి. వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయడం వల్ల తొందరగా డబ్బులు హోల్డ్ అయిపోతాయి. హోల్డ్ అయిపోతే మేము వాడు అతను ఎవరో కనుక్కోలేము, నేరస్తుడు ఎవరో కనుక్కోలేము. కానీ బ్యాంకులలో హోల్డ్ అయ్యడం వల్ల మీ బ్యాంకుకు మీకు రిటర్న్ తెప్పిస్తాం అన్నట్టు. ఎన్ని పైసలు అయినా కానీ అవి ఇరవై ఐదు వేలు ఎబో ఉంటేనేమో ఇరవై ఐదు వేల వరకు అయితే ఎఫ్ఐఆర్ చేసి తీసుకొస్తాం. ఇరవై ఐదు వేల లోపు పదివేలు అయినా ఐదు వేలు అయినా మేము ప్రాసెస్ చేస్తాం. అంటే కంప్లైంట్ తీసుకుంటాం, ప్రాసెస్ చేసి మీ డబ్బులు మీకు వేస్తాం అన్నట్టు. మీ విలేజ్లలో ఇప్పుడు కూడా మన దగ్గర కొన్ని అంటే డిజిటల్ అరెస్ట్ గురించి, సైబర్ గురించి కొన్ని ఉన్నాయి అన్నట్టు పోస్టర్లు ఉన్నాయి, గ్రూప్లలో వేస్తాడు, నీ దగ్గర ఉన్నాయి కదా అన్నీ మన ఆటో యూనియన్లో వేస్తే మీ విలేజ్లలో పంపించండి.
అవును.
అన్నీ అన్ని విలేజ్ గ్రూప్లల్లో అందరికీ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా చీటింగ్ అంటే ఇవ్వడానికన్నా డబ్బులు ఇచ్చి మోసపోయే నేరం కంటే మన నిజామాబాద్లోనే ఒక ఆరు కోట్ల వరకు మినిమం ఆరు కోట్ల ఎంత పదహారు కోట్ల నిజామాబాద్లోనే సైబర్ వల్ల సైబర్ నేరాల వల్ల తెలియకుండా మనీ పోతుంది అన్నట్టు.
నిజామాబాద్లో
అది బ్లాక్ మనీ కొందరు బ్లాక్ అకౌంట్లలో ఉండడం వల్ల
తెలంగాణ తెలంగాణలో డైలీ పన్నెండు కోట్లు పోతున్నాయి సార్. తెలంగాణలో డైలీ పన్నెండు కోట్లు పోతున్నాయి.
డైలీ పన్నెండు కోట్లు అంట. అంటే అది ఇక వేరేటోనికి డబ్బులు ఇవ్వడం వల్ల, మోసం చేసడం వల్ల కాదు, గుంజుకొని పోయడం వల్ల కాదు, ఇది కాదు, ఓన్లీ సైబర్ నేరాల వల్ల ఆ నేరస్తులు దొరకట్లేదు. ప్లస్ అందరి పైసలు అట్లా వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ హోల్డ్ చేయడం తొందర అయితేనేమో మనకు పాసిబుల్ అవుతుంది, హోల్డ్ చేయడం కూడా వస్తలేదు. కాబట్టి సైబర్ నేరాల వల్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే వల్ల చాలా రకాలు ఉన్నాయి. కొందరు ఫేస్బుక్ చూసే అలవాటు ఉంటుంది. ఫేస్బుక్ వల్ల ఒక్కొక్కసారి వీడియో కాల్ అని ఒక ఫేక్ అమ్మాయి వాళ్ళ అమ్మాయి అని ఫోన్ చేసి ఫేక్ లేడీ ఫేక్ లేడీ పెట్టి చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మనం కొద్దిగా రెండు మూడు సార్లు టైప్ చేసి ఏది కాల్ చూద్దామని వీడియో కాల్ చేయంగానే నీ ఫేసు తీసుకుంటారు, మార్ఫింగ్ వీడియో పెట్టి నీకే పంపిస్తారు. నీకు పంపించి నీ దానిలో ఉన్న లిస్ట్లో ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ది, మీ చుట్టాలది, మీ ఫ్రెండ్స్కి అందరికీ పంపిస్తాం అని బెదిరిస్తారు అన్నట్టు. ఫస్ట్ రెండు వేల నుంచి స్టార్ట్ చేస్తారు. రెండు వేలే కదా అని రెండు వేలు వేస్తాం. అంటే నీ కెపాసిటీ ఏందో వాళ్ళకి తెలియదు. నీ దగ్గర అకౌంట్లో ఉంటాయి, ఉన్నాయో ఎనభై వేలు ఉన్నాయో యాభై వేలు ఉన్నాయో నీ కెపాసిటీ. మనకి ఏందబ్బా ఒక్కరికి ఒక రోజు అంటే మీరు ఒక రోజు మొత్తం ట్రిపుల్ మూడు కొడితే అంటే ఒక రోజు ఒక అడ్డకు మీద ఒకటేసారి పది మంది తగిలితే ఎంత మంచిగా అనిపిస్తుందో, వానికి రోజు పది మందికి ఎత్తే ఒక్కడు తగిలినా చాలు.
హ్మ్. అవును. అచ్చచ్చచ్చ! అవును సార్.
ఒక్కోడు ఒక యాభై వేల మంది ఒక యాభై వేల రూపాయలు తగిలితే చాలు అన్నట్టు చూస్తూనే ఉంటాడు, ట్రై చేస్తూనే ఉంటాడు. నువ్వు తిట్టినా మళ్ళీ వేరే వాళ్ళకి ఫోన్ చేస్తాడు.
కొద్దిగా నేను మీటింగ్లో ఉన్నా, కొద్దిగా లేట్ అవుతుంది, గంట అవుతుంది,
వానికి ఏంది నువ్వు నువ్వు అనేది సమస్య కాదు, వానికి సైబర్ నేరం నువ్వు దొరకద్దు గంతే.
గంట అవుతుంది.
హ్మ్.
నువ్వు దొరకడం వల్ల వానికి ఎంతో కొంత లాభపడతాడు అన్నట్టు. ఎంతోమందికి చేస్తూనే ఉంటాడు. రోజు ఏంది ఫోన్ చేయడమేనే. ఒక ఒక మిని ఒక నిమిషంలో నువ్వు అట్రాక్ట్ అయినావా కదా, నువ్వు పడుతూనే ఉంటావు.
చెప్తాను, కొద్దిగా మీటింగ్లో కొద్దిగా ఫోన్.
ఆ రోజంతా చేస్తూనే ఉంటాడు. ఫస్ట్ పదిహేను వందలు రెండు వేల నుంచే స్టార్ట్ చేస్తాడు, రెండు వేల నుంచి ఐదు వేలు అంటాడు. ఏ మళ్ళీ ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు ఎవరన్నా అప్పు హౌస్ లోన్ కానీ కార్ లోన్ కానీ తీసుకున్నారా?
హ్మ్.
తీసుకుంటే మనం బ్యాంక్ పోయి లేకుంటే ఫైనాన్స్ దగ్గరికి పోయి ఎన్ని పేపర్లు ఇచ్చినా ఈ పేపర్ తక్కువైంది, ఇది తీసుకురా అది తీసుకురా అంటాడు. కానీ ఇప్పుడు ఏమైంది, మనకే ఫోన్ చేస్తారు, మీరు ఎటు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు లోన్ ఇస్తాం, మీకు ఎంత కావాలని అంటారు.
అవును సార్.
అలాంటివి నమ్మొద్దని మీరు కంపల్సరీ మీ బ్యాంకులో తెలుసుకొని లేకుంటే ఫైనాన్స్ దగ్గరికి బండి ఫైనాన్స్ కావాలా అని ఫోన్ చేసి డబ్బులు వేస్తామని అంటారు. డబ్బులు వేసిన తర్వాతన డబ్బులు వేయకుండా కానీ మిమ్మల్ని మోసం చేసి ఫస్ట్ ఫ్రీ అంటే ఇన్స్టాల్మెంట్లో మీరు కట్టాలి, కొన్ని రీచ్ అవి ఉంటాయి, వర్క్ ఉంటుంది, పేపర్ వర్క్ ఉంటుంది, మీరు కొన్ని పట్టండి, ఫీజు ఉంటుంది అని అంటారు కదా.
డాక్యుమెంట్ చార్జ్. అవును సార్.
అడ్మిషన్ ఫీజు కోసం లాగా రెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ చేసి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇట్లా కడుతూనే ఉంటారు. ఇంకా ఎవరైనా ఫేక్ అకౌంట్ ద్వారా మీకు తెలిసిన వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్లే, మా పొజిషన్లో ఉన్నోళ్ళు, వాళ్ళు ఫో ఫోన్ చేయకుండా వేరే నెంబర్కు పెట్టమంటారు అన్నట్టు. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ వాడేటోళ్ళు వేరే ఫ్రెండు మీ వాళ్ళదే ఎవరిదన్నా ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి డబ్బులు కావాలి అర్జెంటు, నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా, మా భార్యకు బాగాలేదు, మా కొడుకు బాగాలేదంటే మీరు ఫోన్ చేసి కన్ఫర్మేషన్ తీసుకునేదాకా డబ్బులు పంపించకండి. ఇది కూడా మీ అందరికీ చెప్పండి అన్నట్టు. అంటే సైబర్ ఎట్లా జరుగుతుందో మీకు ఇప్పుడు చెప్పేదాకా తెలియదు కదా, పన్నెండు కోట్లు అనేది అట్లా.
అవును సార్.
కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి ఈ నేరాలలో. కొందరు ఏం చేసారంటే దర్పల్లిలో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. ఒక అతను వాళ్ళ కొడుకు అక్కడ హైదరాబాద్లో చదువుకుంటాడు. మీ కొడుకు ఇంట్లో దొరికిండు అని డిజిటల్ అరెస్ట్ అయినావు నువ్వు, మీ కొడుకు అయ్యిండు, ఇక అప్పటి వరకు నువ్వు ఎటు పోవద్దంటే ఆయన పోలీస్ ఒక పదహారు రోజులు డిజిటల్ అరెస్ట్లో ఉంటాడు. అంటే ఈయన చెప్పింది నమ్ముతాడు, నువ్వు ఎవరికి చెప్పొద్దు, నిన్ను డిజిటల్ అరెస్ట్ చేసినాం, ఇప్పుడు అరెస్ట్ అంటే అరెస్టే, నువ్వు అరెస్ట్ అయినావు అంటే నేను అరెస్ట్ అయినా, నేను అరెస్ట్లో ఉన్నా అని అనుకొని ఆయన అన్ని పనులు చేసుకుంటుండు, కానీ అరెస్ట్ అనుకుంటుండు. ఆయన పోలీస్ ఆయన అడిగినప్పుడల్లా డబ్బులు పంపిస్తుండు. ఇలా ఐదు లక్షలు పంపంటే ఒకరోజు ఆగు ఒకరోజు ఆగని ఐదు లక్షలు పంపుడు, ఐదు లక్షలు పంపుడు, అట్లా పదహారు లక్షలు పంపుకున్న తర్వాత ఒకసారి ఆ మధ్యలోనే పైసలు పంపే క్రమంలో ఒకసారి పోలీస్ స్టేషన్ కూడా వస్తాడు, వేరే వేరే మాట్లాడుకుంటాడు. అంటే ఆయనది కాదు వేరేది, వేరేటోళ్ళ గురించి వస్తాడు పోతాడు పోలీస్ స్టేషన్. తర్వాత పైసలు పోయినాయని నువ్వు డిజిటల్ అరెస్ట్ నుంచి పోయినా అని అది మోసపోయిన తర్వాత అంటే వాళ్ళ కొడుకు అది ఇది తెలుసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి మరి మొన్న వచ్చినా కూడా చెప్పలేమంటే అప్పుడు నేను అరెస్టులు ఉన్నా సార్, నేను చెప్పరాదు వాళ్ళు చెప్పిర్రు అని అంటాడు. అంటే ఈ డిజిటల్ అరెస్టులు అనేటివి ఎక్కడ లేవు. ఏదో అది ప్రధానమంత్రి మన్ కీ బాత్లో చెప్పిండు, రాష్ట్రపతి కూడా చెప్పిర్రు. ఈ సైబర్ నేరాలు రోజు చెప్తుర్రు. మనకు ఇప్పుడు ఫోన్ చేసుడుతోటే సైబర్ గురించి అడుగుతలేదా మనం? ఇది ఎందుకు అడుగుతుందా అంటే మనం మొత్తం వింటామా? మళ్ళీ కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. కానీ మొత్తం వినాలి. అదే అంటే ఒకసారి వినాలా, రెండుసార్లు వినాలా, కానీ అది ఎంత చదువుకున్న వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు అయినా కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ ఈజీ మనీ అంటే లోన్ వస్తుందనో అదనో అదనో ఈజీ ఈజీ మనీ కోసం వాళ్ళు తొందర అన్ని యాప్లు వేసుకొని ఫోన్లలో ఏదైనా క్లిక్ చేయడం వల్ల సైబర్ నేరాలకు గురవుతారు. మన దగ్గర ఉన్న చిన్నపిల్లలు కూడా ఊకే గేమ్స్ కానీ యూట్యూబ్స్ కానీ చూస్తారు. ఏదైనా క్లిక్ అవుతోటే ఫోన్ చేస్తారు. అప్పుడు కరోనా ఉన్నప్పుడు నేను ఒకటి చూసిన, రామగుండంలో నేను వర్క్ చేసినప్పుడు ఒక అతను క్లాసులు అప్పుడు డిజిటల్ క్లా క్లాసులు జరిగేటివి. క్లాసులు జరిగినప్పుడు అలా పిల్లవాడు క్లాసు చూస్తుండు, ఆ బ్రేక్ టైం అయింది, ఒక యాప్ లింక్ వస్తుంది. లింక్ వచ్చినప్పుడు అతను క్లిక్ చేసి అందులో గేమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ గేమ్ అనేది పెయిడ్ యాప్ గేమ్ అన్నట్టు. ఇతను ఓడిపోయినప్పుడల్లా డబ్బులు కట్ అవుతున్నాయి. ఆ డబ్బులు ముప్పై మూడు లక్షలు వాళ్ళ తాత సింగరేణి ఎంప్లాయీ, ఆయన రిటైర్మెంట్ అయిన పైసలు పడతాయి. ఆ డబ్బుల్ని చూసి ఆ సైబర్ నేరగాళ్ళు అట్లా చూసి ఒకటేసారి యాప్ లింక్ వేసి ఆడ పిల్లవాడు.